మహాశక్తి యాగంలో పాల్గొనే భక్తులకు ఒక ముఖ్య సూచన. ఒక మూడు నెలల బట్టి అవిశ్రాంతంగా ఇక్కడ మీ అందరికీ కావలసిన ఏర్పాట్లు చేయడంలో అందరూ పూర్తిగా నిమగ్నమై ఒక దీక్షాబద్ధులై ఉన్నారు. మీరు చూస్తున్నారు నా వెనక గోవులు ఎంత క్రమశిక్షణతో ఉన్నాయో. అవి ఏవి ఒకటికొకటి తోసుకోవడం కానీ, కొట్టుకోవడం కానీ, తోపులాట కానీ ఎలా లేకుండా హాయిగా సేద తీరుతూ ఆనందంగా ఉన్నాయో అవి మనకు ఒక సూచన ఇస్తుంది. మీరు కూడా ఇలా ఒకరినొకరు తోసుకోకుండా మాలాగా నోరు లేని మూగజీవాలైనా మేము ఒక క్రమశిక్షణకు కట్టుబడి ఎలాగున్నామో మీరందరూ కూడా ఇన్ని విచ్చేసే ఇన్ని వేల మంది మీకోసం ఏర్పాట్లు చేసే విస్తృతమైన ఏర్పాట్లను వినియోగించుకునే మీరు కూడా భాగస్వాములై దీనికి అన్ని రకాలుగా మీరు చేయూతనిస్తూ ఒక క్రమశిక్షణను పాటిస్తూ ఒక వరుస క్రమంలో వచ్చి తోపులాట లేకుండా మీకు ఇచ్చే ద్రవ్యాల్ని తీసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులకు పాత్రలు కాగలరని, ఒకరినొకరు టచ్ చేయకుండా మాట్లాడుకోకుండా అమ్మవారి యొక్క నామాన్ని ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే నామాన్ని నిరంతరం జపిస్తూ అమ్మవారి ఆశీస్సులకు పాత్రలు కాగలరని ఆహ్వానిస్తున్నాం.